రాజకీయ జన్మనిచ్చిన టీడీపీలో తిరిగి సినీ నటుడు బాబుమోహన్ చేరబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. chandrababuతో బాబుమోహన్ భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. చేరిక ఇక లాంఛనమేనని పార్టీ వర్గాలు సైతం పేర్కొంటున్నాయి. బాబుమోహన్కు ఎన్టీఆర్పై ఉన్న అభిమానంతో టీడీపీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆయనకు మెదక్ జిల్లా ఆందోల్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి టికెట్ ఇవ్వగా విజయం సాధించారు. chandrababu కేబినెట్లో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అనంతరం పరిణామాలతో బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ నుంచి టికెట్ రాకపోవడంతో బీజేపీలో చేరారు. బీజేపీ నుంచి పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి చంటి క్రాంతికిరణ్ చేతిలో, రెండు వేల ఇరవై మూడులో బీజేపీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి దామోదర రాజనరసింహ చేతిలో ఓడిపోయారు. పార్టీపై గుర్రుగా ఉండి బీజేపీకి రాజీనామా చేసి గతేడాది మార్చి నాలుగున ప్రజాశాంతి పార్టీలో చేరారు. తిరిగి టీడీపీలో చేరేందుకు బాబుమోహన్ ప్రయత్నాలు చేస్తున్నట్లు గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఆదివారం ఎన్టీఆర్ భవన్లో జరిగిన ముఖ్య నాయకుల సమావేశానికి పార్టీ అధినేత chandrababu హాజరయ్యారు. బాబుమోహన్ సైతం భవనంకు వచ్చి బాబుతో భేటీ అయ్యారు. పలు రాజకీయ అంశాలు చర్చించారు. త్వరలోనే టీడీపీలో బాబుమోహన్ చేరనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఎప్పుడు చేరేది త్వరలోనే క్లారిటీ రానున్నట్టు సమాచారం. పార్టీ బలోపేతంపై అడుగులు వేస్తున్న అధిష్టానం ఆ దిశగా ఎవరు వచ్చినా పార్టీలోకి ఆహ్వానించనున్నట్లు ప్రకటించింది. ఈ ప్రకటనతో బాబుమోహన్ చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. గతంలో పార్టీని వీడిన వారితో ఇప్పటికే కొంతమందితో మాట్లాడినట్లు సమాచారం. ఎవరెవరు పార్టీలో చేరుతారనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.